Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి బంగాళదుంపలు అయితే ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఇవి తొందరగా మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా ఉండాలి అంటే ఏదైనా వెల ఒక వేస్ట్ పేపర్ తీసేసుకోండి, న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలా ఒక పేపర్ కానీ తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా పీసలుగా చేసేసి ఉండల్లా చేసేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా ఇలా ఒలిచి ఇలా అక్కడక్కడ వేసేయాలి. ఇలా వేసేసి కనుక మనం పెట్టినట్లయితే బయట పెట్టినా కూడా నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి, మొలకలు అనేవి రావు. ట్రై చేసి చూడండి, మీకు ఎప్పుడు కావాలప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం కొబ్బరి నూనె డబ్బాలు కానీ లేదంటే కుకింగ్ ఆయిల్ డబ్బాలు కానీ యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇవి ఒక్కొక్కసారి ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే వీటిల్ని మనము వాటర్తో వాష్ చేయలేము కదా, కాబట్టి ఇలా చేసి చూడండి. కొద్దిగా గోధుమ పిండి కానీ లేదంటే రాగి పిండి కానీ తీసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసేయాలి. బట్టల మీద ఇలా స్ప్రెడ్ చేసేసి ఇలా కాస్త ఇలా రుద్దామంటే జిడ్డు మొత్తం వెళ్ళిపోతుంది. ఇలా బాగా ఇలా రుద్దేసామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత దీన్ని ఒక క్లాత్ తీసేసుకొని క్లాత్తో ఇలా తుడిచేసామంటే నీట్గా ఉంటుందండి, మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. కుకింగ్ ఆయిల్ బాటిల్స్ కూడా ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి టీ వడగట్టుకునే జాలీలు ఉంటాయి కదండి, చూడండి ఇవైతే మనము డైలీ వాష్ చేసినా కూడాను ఇలా ఎక్కువగా మురికిగా అయిపోతూ ఉంటాయి. వీటిని ఈజీగా క్లీన్ చేసుకోవాలి అని అంటే చూడండి, ఒక్క ప్లేట్లో నేను కొద్దిగా వంట సోడా వేసాను. తర్వాత ఇందులోకి పేస్ట్ వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ పేస్ట్ యూస్ చేస్తే అదే యూస్ చేసుకోవచ్చు. తర్వాత వెనిగర్ వేసుకుంటున్నాను కొద్దిగా కొద్దిగా వెనిగర్ వేసేసి ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేయాలి. మంచిగా ఇది పేస్ట్ లాగా అయ్యేలాగా ఇలా ఒక స్పూన్ సహాయంతో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మనం వారంలో ఒకసారి కానీ పదహైదు రోజులకు ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ పేస్ట్ని మొత్తం ఇలా అప్లై చేయాలి. ఒక బ్రష్ తీసేసుకొని ఇలా ఈ టీ జాలీకి మొత్తం ఇలా అప్లై చేసేసామంటే, అప్లై చేసేసి మీకు టైం ఉంది అంటే ఒక పది పదిహేను నిమిషాలు వదిలేసామంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. నేను అప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా కాస్త ఇలా రుద్దామంటే చాలు, నీట్గా క్లీన్ అయిపోతుంది. చూపిస్తాను చూడండి, ఎంత మనకు చిన్న చిన్న టీ పొడి అనేది ఇందులో ఇరుక్కుపోయి ఉంటుందండి, అందువల్ల ఇలా అయిపోయి ఉంటుంది. చూడండి ఎంత వచ్చేసిందో, అసలు ఎంత గలీజ్గా ఉందో. ఇలా అప్పుడప్పుడు మనం ఒక పదహైదు రోజులకు ఒకసారి కానీ వారంలో ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, అప్పటికిప్పటికి మీరే తేడా అయితే గమనించవచ్చు ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనం అలాగే వదిలేసామంటే ఇందులో బ్యాక్టీరియా ఫామ్ అవుతుందండి. అలా కాకుండా ఉండాలంటే ఒక పదహైదు రోజులకు ఒకసారి, వారంలో ఒకసారి ఇలా క్లీన్ చేసుకొని చూడండి. మనము జీడిపప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఒక్కొక్కసారి మెత్త పడిపోయి అలాగే టేస్ట్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ క్లైమేట్లో అయితే తొందరగా మెత్త పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే కొద్దిగా షుగర్ వేసేయండి.
షుగర్ వేసేసి ఇలా కాస్త ఇలా ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఒక నాలుగైదు లవంగాలు వేసేసి మూత పెట్టేసుకొని పెట్టుకున్నాము అంటే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొద్దిగా కొబ్బరి పీచు వేసేస్తున్నాను. మనం ఎప్పుడైనా కొబ్బరికాయలు కొట్టినప్పుడు వస్తుంది కదండి, దాన్ని తీసి పెట్టుకున్నామంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత అరటికాయ తొక్క మనం తిని పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయకుండా చూడండి ఇలా దీన్ని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసి దీన్ని మనము ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇలా పెట్టినట్లయితే వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఒక వన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత చూద్దామండి. చూడండి, కలర్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. వీటిల్ని మనం ఇప్పుడు వడగట్టేసుకోవాలి. మరొక గిన్నెలోకి ఇలా వడగట్టేసుకుందాము. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఈ తొక్క మొత్తం డస్ట్బిన్లోకి వేసేయండి. దీంతో ఏం పని లేదు మనకు, మనకు జస్ట్ ఈ వాటర్ మాత్రమే కావాలి. నేను ఇక్కడ ఇక్కడ మొత్తం ఇలా వడగట్టేసుకున్నాను. ఈ వాటర్ అయితే మనము ఇంటి దగ్గర ఇండోర్ ప్లాంట్స్ కానీ అలాగే పూల చెట్లు కానీ ఏదైనా పెంచుతూ ఉంటాం కదండి, అందుకు కనుక ఈ వాటర్ ఇచ్చినట్లయితే చాలా బాగా పూస్తాయండి. పువ్వులు కానీ లేదంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ చాలా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి. మనం ఎలాగో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టిప్ అండి, చూడండి బ్లౌజులు ఉతకడానికి అనేసి వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ ఉక్సులు వెళ్ళి డ్రమ్కి ఇరుక్కుంటాయండి. అలా కాకుండా ఉండాలంటే చూడండి ఇలా ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేయాలండి. ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసి దీనికి ఒక రబ్బర్ ఉంటాయి కదండి, పార్సల్కి వచ్చినవి ఏదైనా రబ్బర్స్ ఉంటాయి కదా అలాంటివి కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్ కానీ ఇంట్లో ఉంటుంది కదా అలాంటిది ఒకటి వేసేయాలండి. ఇలా చేసి కనుక మనము బ్లౌజ్ని వాషింగ్ మిషన్లో వేస్తే బ్లౌజ్ అనేది పాడు కాకుండా ఉంటుందండి. చూడండి, ట్రై చేసి చూడండి. ఎప్పుడు శారీ కట్టుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. అల్లం మనము ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు అలాగే పెడితే ఇది కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఏం చేస్తారంటే చూడండి, శుభ్రంగా కడిగేసి తేమ మొత్తం నీట్గా తుడిచేయండి. తుడిచిన తర్వాత చూడండి ఇంట్లో న్యూస్ పేపర్స్ అయితే ఉంటాయి కదండి, అది తీసేసుకోండి. అందులోకి ఈ అల్లం మొత్తం పెట్టేసి నీట్గా చుట్టేయాలండి. కొంచెం కూడా గ్యాప్ లేకుండా నీట్గా చుట్టేసేయాలి. ఇలా నీట్గా నేను పొట్లంలాగా కట్టేస్తున్నానండి నీట్గా. ఇలా చేసుకోవడం వల్ల మనకు అల్లం అనేది ఒక నెల రోజులు కానీ ఇలాగే ఉంటుందండి, ఫ్రెష్గా పాడవకుండా. చూడండి ఇలా నీట్గా చుట్టేసి ఇలా ఏదైనా బాక్స్ ఉంటుంది కదండి ఇంట్లో, అలాంటి బాక్స్లో పెట్టేసి మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఒక నెల రోజుల దాకా వస్తుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి ఎంత కావాలో అంత వాడుకొని మళ్ళీ అలాగే పెట్టేసుకుంటే చూడండి ఎన్ని రోజులైనా కూడా అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, ఒక అరటిపండు తీసుకున్నానండి, బాగా పండినది. ఇంట్లో అరటిపళ్ళు ఉంటాయి కదా, ఒక బాగా పండిన అరటిపళ్ళు తీసుకొని కొద్దిగా కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా తీసుకుంటున్నానండి, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగు పీసులు ఇలా కట్ చేసి తీసుకున్నానండి. తర్వాత కాఫీ పౌడర్ ఉంటుంది కదండి ఇంట్లో, బ్రూ కాఫీ పౌడర్ కానీ సన్ రైజ్ కాఫీ పౌడర్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. కొద్దిగా వేసుకుంటున్నాను. ఇది రెండు బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. నీట్గా ఇలా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి. అలా బాగా మిక్స్ చేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను మిక్స్ చేశాను కదా, ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా అయిపోవాలండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. తర్వాత చూడండి, అరటి తొక్క ఉంటుంది కదా, ఈ తొక్కని తీసేసుకొని ఇందులోకి దీన్ని పెట్టేసుకోవాలండి. మనం చేసిన పేస్ట్ని ఇలా పెట్టేసుకొని దీన్ని మనము ఫేస్కి అలాగే మెడకు చేతులకు మనకు ఇలా బాగా రబ్ చేసేసి ఒక పది నిమిషాలు వదిలేయాలండి. వదిలి కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే చాలా బ్రైట్గా అవుతుందండి. మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే ఉంటుంది. ఈ బనానా ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, నేనైతే వాష్ చేసి చూపిస్తున్నాను. తేడా అయితే మీరే గమనించవచ్చు. మనకు బనానా కూడా ఇంట్లో ఉంటుంది, కాఫీ పౌడర్ కూడా ఇంట్లో ఉంటుంది కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. కొద్దిగా పచ్చిపాలు తీసేసుకోండి. అందులోకి కాటన్ తీసుకొని కాస్త ఇలా ముంచుకొని చూడండి, గోర్లు ఉంటాయి కదా మనకు చేతుల్లో, అక్కడ నల్లబడిపోయి ఉంటుంది. గోర్లు ఒక్కొక్కసారి పుచ్చిపోయినట్లు అవుతుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా కాస్త పచ్చిపాలను ఇలా బాగా మర్దన చేయాలండి. ఇలా రోజు ఇలా చేసుకోవడం వల్ల గోర్లు అనేవి మెరుస్తూ ఉంటాయి, పుచ్చిపోకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. దాంట్లో కాస్త పౌడర్ వేసుకుంటున్నాను. కొంచెం ఒక ఒక వన్ స్పూన్ అంత పౌడర్ వేసుకున్నానండి. కంఫర్ట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను సాఫ్ట్ టచ్ చేసుకుంటున్నాను. కంఫర్ట్ ఉంటే కంఫర్ట్ కూడా వాడుకోవచ్చు. ఒక వన్ స్పూన్ అంత కంఫర్ట్ వేసుకుంటున్నాను. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఇలా బాగా మిక్స్ చేయాలి. పౌడరు కంఫర్టు బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. అలాగే కాటన్ తీసుకున్నానండి, దాన్ని దాంట్లో డిప్ చేయాలండి. కాటన్ బాగా అందులో తడిచేలా ఇలా చూసుకోవాలండి. ఇలా నీట్గా ఇలా డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నీట్గా ఇలా తడిచింది కదా కాటన్, ఇలా తడవాలండి. దీన్ని అయితే మనం ఇప్పుడు మనం వాషింగ్ మిషన్లో డైలీ అయితే బట్టలు ఉతుకుతూ ఉంటాము. ఆ తడి వల్ల అది ఒకలాంటి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. మూత పెట్టి పెట్టేసేయడం వల్ల దాన్ని వాషింగ్ మిషన్లో పెట్టి ఇలా మూత పెట్టేయాలండి. మళ్ళీ మనము బట్టలు వాష్ చేసేటప్పుడు దాన్ని అయితే ఇలా బయట తీసేసి బట్టలు అయితే వాష్ చేసుకోవాలండి.
బట్టలు వాష్ అయ్యాక మనము బట్టలు తీసేసిన తర్వాత మళ్ళీ దీన్ని వాషింగ్ మిషన్లోనే పెట్టి మూత పెట్టేసుకుంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదండి. నెక్స్ట్ టిప్ అండి, మనము దేవుడి పూజకి అనేసి ఎక్కువగా కుంకుమ అయితే తెచ్చేస్తూ ఉంటాము. అది ఒక్కొక్కసారి పురుగు పట్టిపోతూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా అలాగే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం చూడండి, ఈ ఇంట్లో కర్పూరాలు ఉంటాయి కదండి, పూజకి వాడుతూ ఉంటాం కదా కర్పూ కర్పూరం బిళ్ళలు. ఒక రెండు కర్పూరం బిళ్ళలు వేసేసి పెట్టినట్లయితే కుంకుమ అనేది మంచి సువాసన ఉంటుంది. అలాగే ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీ దగ్గర పచ్చ కర్పూరం ఉంటే అది కూడా వాడవచ్చు. ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులోకి కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ వేసాక చూడండి, కొద్దిగా మీరు ఫేస్కి ఏ పౌడర్ యూస్ చేస్తారో ఆ పౌడర్ అయితే కొద్దిగా వేసేసుకోండి. ఇది రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోండి. దీన్ని అయితే మనము ఎక్కడైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇంట్లో ఫౌండేషన్ అనేది లేనప్పుడు ఇలా కాస్త ఇలా వేసుకున్నామంటే ఎంత ఆయిల్ స్కిన్ అయినా కూడా మనకి ఆయిల్ అనేది రాదండి ఫేస్లో, అంత నీట్గా ఉంటుంది ఫేస్ అనేది. మంచి మేకప్ లుక్ అయితే ఉంటుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని కూడా లేదు, అంత నీట్గా మేకప్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి సిజర్స్ అయితే మనము వంటగదిలో వాడుతూ ఉంటాం కదా, అవి కొంత ఒక్కొక్కసారి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్నగా ఇలా కట్ చేస్తూ ఉంటే మంచిగా షార్ప్ అయిపోతుందండి. ట్రై చేసి చూడండి, మనకు సిజర్ అనేది బాగా షార్ప్ అయిపోతుంది. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక్కొక్కసారి కుక్కర్లో అయితే విజిల్ అనేది రాదు, సుయ్యి సుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది కానీ విజిల్ అనేది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ విజిల్ తీసేసాను నేను. ఈ మూతని తీసేసుకొని కుక్కర్ మూతని కొద్దిగా ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా అదే బోండాలకి బజ్జీలకి యూజ్ చేస్తాం కదా మనము, అదే సోడానండి. ఇది కాస్త ఇలా వేసేసుకోవాలి. విజిల్ పైన అంతా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఈ రసం మొత్తం ఇలా పిండేసేయాలి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా బాగా ఇలా రసం మొత్తం పిండేసి దీన్ని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇందులో ఏదైనా డస్ట్ అనేది ఏదైనా ఇరుక్కొని ఉంటే చూడండి, మురికి కానీ మట్టి కానీ ఏదైనా ఇరుక్కున్నా కూడా బయటికి నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనకు విజిల్ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడండి ఒక రెండు నిమిషాలు వదిలేసాను. తర్వాత ఇలా ఒక గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా బాగా రుద్దుకోవాలండి. మొత్తం ఇలా ఇలా బాగా ఇలా రుద్ది మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకు కుక్కర్ మూత కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి మరకలు కూడా ఉండవు. అలాగే మనకు విజిల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి ఇందులో ఏదైనా ఇరుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ లోపల వైపు కూడా ఇలా కాస్త రుద్దేస్తున్నాను. ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుందో. చూడండి చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలా నిమ్మకాయ తొక్క ఉంటాయి కదండి పిండేసినవి, దీన్ని ఒకటి తీసేసుకొని చూడండి మనం పడేస్తూ ఉంటాం, అలా పడేయకుండా దీంట్లోకి వంట సోడా వేసేసేయండి కొద్దిగా.
ఒక అర స్పూన్ వంట సోడా కనుక ఇలా వేసేసి మనం దీంట్లో దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఒక ఓవర్ నైట్ పెట్టేసి ప్రొద్దున్నే లేవగానే తీసేస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్ని మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా పడేసే తొక్కలతో ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా ఇలాంటి టేపులు యూజ్ చేస్తూ ఉంటాం కదండి మనం బట్టలు కుట్టే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు టైలర్లు దీన్ని. అలాగే ఇంట్లో కూడా మనము స్టిచ్చింగ్ చేయడానికి పెట్టుకొని ఉంటాం కదా, ఇవి ఎక్కడంటే అక్కడే పడేసి ఇలా చిందరబందరగా అయిపోతూ ఉంటాయండి. అలా కాకుండా చూడండి, ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. నేను ఇక్కడ నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత పిల్లలు ఎరేజర్స్ కానీ షార్ప్నర్స్ కానీ యూస్ చేస్తూ ఉంటారు కదా, ఇలాంటివి ఎరేజర్స్ ఉంటాయి కదండి. దీంట్లో చూడండి ఇలాంటి పేపర్ అయితే తీసేసుకున్నాను. దాంట్లోకి టేప్ని ఇలా పెట్టామంటే నీట్గా ఉంటుందండి. అసలు టేప్ ఎక్కడ కూడా ఇలా కదలకుండా ఉంటుంది. టైలర్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనం ఎలా వేసినా కూడా బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, స్టిక్కర్స్ వాడుతూ ఉంటాం కదా, కొందరికైతే స్టిక్కర్స్ పెట్టుకుంటే దురద వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కాస్త వేస్లైన్ ఉంటుంది కదండి ఇంట్లో, కాస్త వేస్లైన్ అప్లై చేసేసి స్టిక్కర్ పెట్టుకున్నట్లయితే దురద కానీ అలాగే మంట కానీ ర్యాషెస్ కానీ ఏది రాదండి. ఎంతసేపు పెట్టుకున్నా కూడా ఏం కాదు. ట్రై చేసి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనము ఏదైనా స్వీట్స్ కానీ ఏదైనా వండినప్పుడు కాస్త కొబ్బరి మిగిలిపోతే అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల అది తొందరగా ఎర్రగా అయిపోయి పాడైపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇంట్లో చక్కెర డబ్బా ఉంటుంది కదండి, చక్కెర డబ్బాలో దీన్ని కాస్త ఇలా చక్కెర ముంచి పెట్టామంటే చూడండి ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా కూడా కొబ్బరి అనేది అలాగే ఉంటుందండి ఫ్రెష్గా. ట్రై చేసి చూడండి, ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మూత వేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకి చిన్న సైజు గాజులు ఉంటాయి కదా, వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది, చేయి కూడా మంట వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో పిల్లలవి కానీ ఏదైనా సాక్స్ ఉంటాయి కదండి, వేస్ట్ సాక్స్ ఉంటాయి కదా, అలాంటిది ఒకటి చేతికి తొడిగేసుకోండి. తర్వాత ఇలా గాజులు వేసుకున్నట్లయితే మనకి మంట అనేది అస్సలకే రాదు. ఎంత చిన్న సైజు గాజులైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. తీయడం కూడా చాలా ఈజీనండి. చూడండి ఇలా రివర్స్ చేసి మనం ఇలా తీసామంటే ఈజీగా వచ్చేస్తాయి గాజులు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. కావాలంటే ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడన్నా ట్రావెల్కి వెళ్ళాలన్నా కూడా ఇలా పెట్టేసుకొని వెళ్తే మనకు గాజులు అనేవి పగలకుండా ఉంటాయి. ఇది క్లాత్లో ఉంటుంది కదండి, అందుకని పగలకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, చూడండి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి నీళ్లు కాస్త కాగిన తర్వాత చూడండి దీంట్లోకి మనము ఒక స్పూన్ టీ పౌడర్ వేసుకోవాలి.
చూడండి, మీ దగ్గర ఏ టీ పౌడర్ యూస్ చేస్తూ ఉంటే మీ ఇంట్లో అది వేసుకోండి ఫ్రెండ్స్. ఒక టీ స్పూన్ ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఇది బాగా కాస్త మరగనిచ్చుకుందాము. చూడండి, మరుగుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే పక్కకి తీసేసుకుందామండి. ఇది కాస్త చల్లారాలి. దీన్ని మనము తలకి ఎన్న పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ ఎన్న పౌడర్లో కూడా దీన్ని కలిపి తలకి ఎన్న అనేది పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఇది కాస్త చల్లారాలి. చల్లారైన తర్వాత చూడండి, దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి వడగట్టేసుకుందాము. నేను ఇక్కడ చల్లారించుకుంటున్నానండి. కాస్త చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి వడగట్టేసుకుందామండి. దీన్ని వడగట్టేసుకుందాము. దీంట్లోకి చూడండి ఒక షాంపూ వేసుకోవాలండి. మీ ఇంట్లో మీరు ఏ షాంపూ తలస్నానం చేయడానికి వాడతారో ఆ షాంపూ అయితే ఒకటి వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసేసి దీంతో అయితే మనము తలస్నానం చేసుకోవాలండి. తలస్నానం చేసుకుంటే ఎవరికైతే తొందరగా వైట్ హెయిర్స్ వచ్చేస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్స్ కూడా చాలా స్మూత్గా సిల్కీగా ఉంటాయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఇంట్లో ఉంటాయి కదా, మనం ఊరికే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా వీటిని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక ట్యాబ్లెట్ తీసేసుకున్నాను ఇక్కడ. తీసేసుకొని దీన్ని మెత్తగా పొడిలాగా దంచేసుకోవాలి. ఇలా పొడిలాగా దంచేసుకున్న తర్వాత ఇంట్లో అన్నం ఉంటుంది కదా, ఎక్కువగా వండినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ కాస్త మిగిలిపోయి ఉంటుంది కదా, కొద్దిగా అన్నం తీసేసుకొని వేసేసుకొని బాగా నీట్గా కలిపేసేయాలి. రెండు బాగా కలిసేలాగా కలిపేసి ఇవి చిన్న చిన్న ఉండల్లాగా ఇలా చేసేసి మనము ఇంట్లో ఒక్కొక్కసారి ఎలకలు కానీ బుద్ధింకలు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఏం చేసినా పోవు. అలాంటప్పుడు ఇలా మనము ఒక ట్యాబ్లెట్ ఇలా అన్నంలో కలిపేసి ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసి ఎక్కడి నుంచి వస్తాయి ఎలకలు చూసి అక్కడక్కడంతా ఒక్కొక్కటి పెట్టేసాము అని అంటే ఎలకలు కానీ బుద్ధింకలు కానీ అస్సలు ఇంట్లోకి రావండి. దీన్ని మనము నైట్లో చేసుకోవాలండి. నైట్లో చేసుకొని పొద్దున్నే తీసి పడేయాలి. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for.